ప్రభుత్వ జూనియర్ కళాశాలలో mid day meals ప్రారంభం శుభసూచకమని రాష్ట్ర మైన్స్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నం లేడియాంప్తిల్ కాలేజీలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. కాంపిటేటివ్ పరీక్షల్లో రాణించే విధంగా విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ ఇస్తున్నట్లు మంత్రి చెప్పారు.
మరొకసారి నిరూపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో మరి యువ నాయకులు హెచ్ఆర్ మినిస్టర్ గౌరవనీయులు నారా లోకేష్ గారు ఇవాళ మొట్టమొదటిసారిగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఈరోజు మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ వారి పేరు మీద ఈరోజు ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా శుభసూచకం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది స్కూల్స్ని వైండప్ చేశారు. ఎందుకంటే ఆ స్కూల్ ఎంతో ఒక పవిత్రమైన ఆశయంతో పెద్దలు ఇచ్చినటువంటి స్కూల్స్ కేవలం వాళ్ళ స్వార్థానికి ఆ రోజున బలి చేయాలని చూశారు. కానీ తిరిగి మళ్ళీ వాళ్ళ రాష్ట్రంలో విద్యా విధానాల్లో నూతన మార్పులతో ముందుకెళ్తున్నందుకు లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు. ఒక మంచి ప్రభుత్వాన్ని మరొకసారి నిరూపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో మరి యువ నాయకులు హెచ్ఆర్ మినిస్టర్ గౌరవనీయులు నారా లోకేష్ గారు ఇవాళ మొట్టమొదటిసారిగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఈరోజు మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ వారి పేరు మీద ఈరోజు ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా శుభసూచకం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది స్కూల్స్ని వైండప్ చేశారు. ఎందుకంటే ఆ స్కూల్ ఎంతో ఒక పవిత్రమైన ఆశయంతో పెద్దలు ఇచ్చినటువంటి స్కూల్స్ కేవలం వాళ్ళ స్వార్థానికి ఆ రోజున బలి చేయాలని చూశారు. కానీ తిరిగి మళ్ళీ వాళ్ళ రాష్ట్రంలో విద్యా విధానాల్లో నూతన మార్పులతో ముందుకెళ్తున్నందుకు లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు.